నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున పరిహారం ఏంటంటే, మా ఇంట్లో నకారాత్మక శక్తి ఉందండి. ఇంట్లో ఏదో ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏదో గాలి ఉన్నట్టు అనిపిస్తుంది. అది ఉందా లేదా అనేది మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. దాని మీద ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని అడిగారు. ఈ విషయం మీద చాలామంది అడిగారు. నేను తెలుసుకున్న విషయాలు, ఇలాంటి సమస్య ఉన్నవారు 10 మంది చేసి రిజల్ట్ వచ్చిన ఒక మంచి పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో అది నకారాత్మక శక్తి కానివ్వండి, దెయ్యం కానివ్వండి, భూతం కానివ్వండి, గాలి కానివ్వండి, మనం చేసుకునే దానివల్లనే వస్తుంది. కొన్ని దేవతా శక్తులు ఉంటాయి, కొన్ని యక్షశక్తులు ఉంటాయి, కొన్ని ప్రేత శక్తులు కూడా ఉంటాయి. కొంతమందికి కనిపిస్తూ ఉంటాయి, కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాటి కోసం ఖర్చులు పెడుతూ ఉంటారు. మనం ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు రాత్రి సమయంలో విపరీతంగా అంటే నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చి కలలు రావడము, ఏవో అరుపులు వినిపించడము ఇలాంటివి జరుగుతున్నా, అలానే ఇంట్లో ప్రతి చిన్న విషయానికి సంబంధం లేకుండా భార్యాభర్తలు వారి మధ్యన, పిల్లల మధ్యన ఎప్పుడు చూసినా గొడవలు, వీరి మధ్యన కీచులాటలు, ఇంకా ఇంట్లో ఎవరికొకరికి దీర్ఘ అనారోగ్య సమస్యలతో వారు బాధపడ్డము, అనవసరంగా డబ్బులు ఖర్చు అవ్వడము, ధన రాబడి తగ్గిపోవడము, సడన్గా ప్రమాదాలు జరుగుతూ ఉండడము, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మీ ఇంట్లో ఒక్కసారి ఈ ప్రయోగాన్ని చేసి చెక్ చేసుకోండి. మరి ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయి. మన ఛానల్లో ఉన్న పరిహారాలను చాలామంది వారికి ఉన్న సమస్యలను బట్టి ఎంచుకొని చేసుకుని లబ్ధి పొందిన వారు ఉన్నారు. కాబట్టి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోనైతే చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒక్క పాయింట్ మీరు మిస్ అయినా సరిగ్గా అర్థం కాదు. సరే, ఇక పరిహారం మాటకు వెళదాము. ముందుగా ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దాము. ఒక పీచు లేని కొబ్బరికాయ అవసరం ఉంటుంది. ఇంకా రక్షాబంధనానికి అనేక పరిహారాలకు వాడే ఎరుపు రంగు దారం ఇలాంటిది తీసుకోండి. మనకి పూజా షాప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ ఈ ఎరుపు రంగు దారం మీకు దొరకకపోతే పిల్లలకు మొలతాడుగా ఉపయోగించే ఎరుపు దారమైనా సరే పరిహార భాగంలో ఉపయోగించుకోవచ్చు. అలానే ఒక నిమ్మకాయ ఉన్నది తీసుకోండి. ఇక్కడ నా దగ్గర ఉన్నదాననే చూపిస్తున్నాను. మీరైతే కాస్త మంచి నిమ్మకాయని తీసుకోండి. ఇదంతా కూడా మీకు తెలియాలని చూపిస్తున్నాను. అలానే ఒక 7 పచ్చిమిరపకాయలు కూడా అవసరం ఉంటాయి. ఈ ప్రయోగాన్ని మీరు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి స్థితి ఉన్నా కానీ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చేసుకోవచ్చు. ముందు మీరేం చేస్తారంటే, పరిహారానికి కొబ్బరికాయ కావాలనుకున్నాం కాబట్టి కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయకున్న ఇక్కడ ముచ్చిక ఉంది కదండి, ఈ ముచ్చిక దగ్గర ఉన్న పీచును పూర్తిగా తీసేయండి.
ఆ తీసివేసిన చోట 3 కళ్ళు ఉంటాయి. ఈ 3 కళ్ళు కనపడేలా అక్కడున్న పీచు మొత్తం తీయాలి. మీరు కొబ్బరికాయను శుభ్రం చేయనవసరం లేదు, కడగనవసరం లేదు. ఇక ఏదైతే ఎరుపు రంగు దారం ఉందో ఈ కొబ్బరికాయ చుట్టూతా రౌండ్గా ఒక 9 సార్లు చుట్టాలి. అంటే 9 సార్లు అడ్డంగాను 9 సార్లు ఒక నిలువుగాను చుట్టాలి. ఇలా చుట్టిన తర్వాత ఫస్ట్ ఏదైతే మీరు స్టార్ట్ చేశారో అక్కడ ఉన్న దారానికి చివర ఉన్న ఈ దారానికి ముడి వేసేయండి. అంటే ఇప్పుడు మీరు కొబ్బరికాయతో బంధనం చేశారు. ఈ విధంగా మీరు చేసిన తర్వాత ఈ కొబ్బరికాయని మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామివారి యొక్క పటం దగ్గర పెట్టాలి. ఈ పరిహారం విషయంలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామివారి యొక్క పటం అవసరం ఉంటుంది. మీరు పరిహారం చేద్దామనుకునేటప్పుడు ముందుగా ఆంజనేయ స్వామివారి యొక్క పటాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని పరిహారాన్ని మొదలు పెట్టండి. ఈ కొబ్బరికాయని మీరు ఎలా పెడతారంటే ఆంజనేయ స్వామివారి యొక్క పటం దగ్గర కొబ్బరికాయకున్న ఈ 3 కళ్ళను తూర్పు వైపుగా చూస్తున్నట్టుగా పెట్టాలి. అంటే ఇదంతా మీ దేవతా మందిరంలోనే చేస్తారు. కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది. ఆ కొబ్బరికాయకున్న కళ్ళు తూర్పు వైపు చూస్తున్నట్టుగా పెట్టాలి. ఇక తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. ఇదంతా చుట్టేసి మీరు దేవతా మందిరంలో పెట్టేసిన తర్వాత బయటకు వెళ్లే ముందు ఇంట్లో ఉన్న fridge, cell phones, lights, main power వీటన్నిటిని కూడా మీరు ఆపేసి బయటకు వెళ్ళిపోవాలి. ఇంట్లో పవర్ అనేది లేకుండా పూర్తిగా ఆఫ్ చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. ఒక 10 నిమిషాల పాటు మీరు బయటే ఉండాలి. ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి ఒక 10 నిమిషాల పాటు. అయితే మీరు బయటకు వెళ్ళే ముందుగానే మీరు నిమ్మకాయ, 7 పచ్చిమిరపకాయల్ని అన్నీ కూడా బయటే పెట్టి ఉంచుకోండి. లేదంటే మీతో పాటు తీసుకువెళ్ళండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత నిమ్మకాయని, ఈ 7 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా నేను పెట్టి చూపిస్తున్నాను కదండి. నిమ్మకాయ కిందకు వచ్చేలా పెట్టి 7 పచ్చిమిరపకాయలు పైవైపుగా పెట్టి మీరు దారంతో చక్కగా కట్టాలి. ఈ నిమ్మకాయ పచ్చిమిరపకాయల దండని మీరు మీ ఇంటి గుమ్మం బయట కట్టి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లోకి వచ్చేయాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, చాలా విషయాలు ఉన్నాయి. ఇక దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయని ఒకసారి మీరు చూడండి. మీరు ఎలా పెట్టారో అలానే యథావిధిగా ఉందనుకోండి, మీ ఇంట్లో ఎలాంటిది ఏదీ లేదని అర్థం చేసుకోవాలి. ఒకవేళ పెట్టిన కొబ్బరికాయ ఎటైనా సరే దక్షిణం వైపు కానీ, ఉత్తరం వైపు కానీ, పడమర వైపు కానీ తిరిగిందనుకోండి, ఇంట్లో నకారాత్మక శక్తి ఉందని అర్థం చేసుకోవాలి, గాలి ఉందని అర్థం చేసుకోవాలి. ఇక తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత భయపడిపోతారు మీరు. అంత భయపడిన అవసరం లేదండి. ఆ కొబ్బరికాయని మీరు ఏం చేస్తారంటే, మీరు ఉందా లేదా అనేది ఒక ప్రయోగం చేశారు, తెలిసిపోయింది. తర్వాత ఆ కొబ్బరికాయని తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో వేసేయండి. అంతేకాని రోడ్డు మీద మాత్రం పడేయకండి. పారే నీటిలో అంటే చెరువుల్లో, నదుల్లో, కాలువల్లో ఇలాంటి వాటిలో వేసేయండి. కుదరని పక్షంలో మీరు మనుషులు తిరగని చోట ఒక గొయ్యను తవ్వి ఆ గోతులో పెట్టి మట్టితో ఈ కొబ్బరికాయని కప్పేయండి. అలా ప్రయోగం చేసిన కొబ్బరికాయని ముట్టుకోవచ్చా అంటే అలాంటిది ఏమీ లేదండి. చక్కగా పట్టుకొని తీసుకువెళ్ళి పారే నీటిలో కానీ మట్టిలో కానీ కప్పేయండి. కొబ్బరికాయ తిరిగిందంటే మీ ఇంట్లో గాలి ఉందని అర్థం, తిరగలేదంటే ఏమీ లేదని అర్థం చేసుకోవాలి. ఎలాంటి దుష్టశక్తులు ఏమీ లేవని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీరు భ్రమతోనూ చిత్తభ్రాంతితోనూ మీ జాతకంలో ఉన్న గ్రహాల అనుకూలత సరిగ్గా లేనప్పుడు ఇలాంటి సందర్భాలు మీరు ఎదుర్కొంటారని అర్థం.
జాతకంలో రాహుకేతువుల ప్రభావం, శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రభావాలు కూడా కలుగుతాయి. ఈ ప్రయోగాన్ని మీరు పగలు చేయొచ్చు, రాత్రి చేయొచ్చు. పగలు చేసినా రాత్రి చేసినా పూర్తిగా మీ ఇంట్లో ఉన్న లైట్స్, మెయిన్ స్విచ్ అన్నీ కూడా పూర్తిగా ఆపేసి ఇంట్లో పవర్ అనేది లేకుండా ఉన్నప్పుడే ఈ ప్రయోగాన్ని చేయాలి. మీరు సాయంత్రం పూట చేయొచ్చు, ఉదయం చేయొచ్చు, ఎప్పుడైనా ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఇదంతా ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి. మరి ఉందని తెలుసుకున్నారు, మరి తర్వాత ఏం చేయాలి? మీ ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా గోమూత్రంతో శుద్ధి చేయాలి. నీళ్ళల్లో గోమూత్రం వేసి ఇంటినంతా కూడా మాప్ పెడుతూ ఉండాలి. ఇక ఇంటికంతా కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించాలి. అది ఎలా అంటే ఆవు పిడక మీద కాస్త నెయ్యి వేసి గుగ్గిలం వేసి ఇల్లంతా ధూపాన్ని చూపించాలి. ఇలా చేయడం వల్ల భూతావేశ సమస్యల నుంచి మీరు బయటపడతారు. మరి ఆ కట్టిన నిమ్మకాయల్ని మీరు ఈరోజు కట్టారు, తర్వాత నెక్స్ట్ వీక్ సేమ్ అదే రోజున తీసేసి ఏదైనా పారే నీటిలో వేసేయాలి. అంతేకాని రోడ్డు మీద మాత్రం పడేయకండి. అంటే ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయాలి. ఇక్కడ చూసుకుంటే నకారాత్మక శక్తిని చాలా వరకు ఈ కొబ్బరికాయ లాక్కుంటుంది. అందుకని దీనిని తీసుకువెళ్ళి మీరు ఏదైనా పారే నీటిలో కానీ ఎక్కడైనా ఎవరూ తొక్కని ఒక మట్టిలో కప్పేయండి. ఇది ప్రాకృతికమైన మంత్రం లేకుండా చేసుకునే చాలా సులువైన పరిహారం. ఇది చేసుకున్న తర్వాత మీకు ఏవైతే ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందుల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. ఇది చాలా మంచి పరిహారం అండి, తప్పకుండా చేసుకోండి. ఇప్పుడున్న సమస్యలు ఉన్నవారు మంచి మార్పునైతే మీరు చూస్తారు. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీ చుట్టుపక్కల వారు కానీ ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.